pawan kalyan అభిమానులు సోషల్ మీడియాలో రేణు దేశాయ్ని ఎప్పుడూ ఏదో ఒక విషయంలో ఆమెను ఇబ్బంది పెడుతూనే ఉంటారు. వదిన అని పిలుస్తుంటారు, పవన్ కళ్యాణ్ని అన్న అని పిలుస్తుంటారు. అక్కడే రేణు దేశాయ్కి మండిపోతూ ఉంటుంది. వదిన అని పిలవండి, కానీ ఆయన్ను అన్న అని పిలిచి తనను వదిన అని పిలవకండి అని ఎన్నోసార్లు చెప్పి చూసింది. కానీ ఫ్యాన్స్ మాత్రం వినిపించుకోవడం లేదు. ఇక renu desai చేసే మంచి పనుల్లోనూ pawan kalyan fans దూరి ఇదంతా ఆయన క్రెడిట్, ఆయన మంచితనమే అని అంటుంటే రేణు దేశాయ్కి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. తనకు తోచిన పనులు, తనకు నచ్చిన పనులు చేసుకుంటూ చేతనైన సాయం చేసుకుంటూ జీవితాన్ని సాగిస్తుంటే మధ్యలోకి వచ్చిన ఇదంతా pawan kalyan మంచితనమే అని అంటే రేణు దేశాయ్కి మండిపోయినట్టుంది. renu desai ఏదో తన పాటికి తాను బతికేస్తుంది. ఆమె ఏం చేసినా కూడా pawan kalyan fans క్రెడిట్ మాత్రం తమ హీరోకే ఇస్తుంటారు. తాజాగా అలానే ఓ అభిమాని కామెంట్ చేశాడు. pawan kalyan అన్నలా గోల్డెన్ హార్ట్ అని అన్నాడు. దీంతో రేణు దేశాయ్కి చిర్రెత్తుకొచ్చినట్టుంది. నేను ఏ పోస్ట్ చేసినా సరే కొంతమంది మాత్రం నా మాజీ భర్తను లాగి ఆయనతో పోల్చుతుంటారెందుకు? ఎంతమందిని ఎన్నిసార్లు బ్లాక్ చేయాలి? యానిమల్ రెస్క్యూని గత పదేళ్ల నుంచి నేను చేస్తూనే ఉన్నా. దానికి నా ఎక్స్ భర్తకు ఎలాంటి సంబంధం లేదు. ఇకపై అయినా నా పోస్టుల్లో, నేను చేసే పనుల్లో ఆయన్ని పోల్చకండి. జంతువుల మీద నాకున్నంత కేర్ కానీ ప్రేమ కానీ ఆయనకు ఉండదు అని renu desai స్పందించారు. ఇవన్నీ కూడా కోపంలో అనేసిన మాటలు కాదని, ఎంతో బాధ నుంచి వచ్చిన మాటలు అని చెప్పుకొచ్చారు. నేను ఈ పనులు గత కొన్ని ఏళ్ల నుంచి చేస్తూనే వస్తున్నా, కానీ మీరు క్షణాల్లో క్రెడిట్ ఆయనకు ఇస్తున్నారు. నాకు ఆయనతో ఏ ప్రాబ్లం లేదు, కానీ ఆయన ఫాలోవర్లను మాత్రం నా ఇన్స్టాగ్రామ్కు దూరంగా ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నా అని వేడుకున్నారు.